ఓం శాంతి. 14/4/2025. మధురమైన పిల్లలు, సుఖదుఖాల ఆట గురించి మీకు మాత్రమే తెలుసు. అర్ధకల్పం సుఖము మరియు అర్ధకల్పం దుఃఖము. తండ్రి దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇవ్వడానికి వస్తారు. ప్రశ్న: కొంతమంది పిల్లలు ఏ విషయంలో తమ మనసును తాము సంతోషపరుచుకుని తమకన్నీ తెలుసు అని అనుకుంటారు? జవాబు: కొందరేమనుకుంటారంటే, మేం సంపూర్ణమైపోయాము, మేం పూర్తిగా తయారైపోయాము అలా భావిస్తూ తమ మనసును తాము సంతోషపరుచుకుంటారు. ఇలా భావించడం కూడా మాకన్నీ తెలుసు అని అనుకోవడం వంటిదే. బాబా అంటారు, మధురమైన పిల్లలు ఇప్పుడు ఇంకా ఎంతో పురుషార్థం చేయాలి. మీరు పావనంగా అయిపోతే మరి ప్రపంచం కూడా పావనమైంది కావాలి. రాజధాని ఇంకా స్థాపన అవ్వనున్నది. ఒక్కరే వెళ్ళలేరు. పాట: నీవే తల్లివి, తండ్రివి నీవే. ఓం శాంతి. ఇక్కడ పిల్లలకు తమ పరిచయం లభిస్తుంది. తండ్రి కూడా మనమందరము ఆత్మలమే అని అంటారు. అందరూ మనుషులే. పెద్దవారైనా చిన్నవారైనా, ప్రెసిడెంట్ అయినా లేక రాజు రాణి అయినా అందరూ మనుషులే. ఇప్పుడు తండ్రి అంటారు, అందరూ ఆత్మలే, నేను ఆత్మలందరికీ తండ్రిని. అందుకే నన్ను పరంపిత పరమ ఆత్మ అని అంటారు, అనగా సుప్రీం. పిల్లలకు తెలుసు, ఆత్మలైన మనకు వారు తండ్రి, మనమందరము సోదరులము. ఆ తర్వాత బ్రహ్మ ద్వారా సోదరీ సోదరుల సంబంధంలో ఉన్నత కులం లేక కనిష్ట కులం ఉంటుంది. ఆత్మలందరూ అయితే ఆత్మలే. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. మనుషులైతే ఇవేమీ అర్థం చేసుకోరు. మీకు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. తండ్రి గురించైతే ఎవరికీ తెలీదు. ఓ భగవంతుడా, ఓ మాతాపిత అని మనుషులు గానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఉన్నతోన్నతమైన వారు ఒక్కరే ఉండాలి కదా.
వారు అందరికీ తండ్రి, అందరికీ సుఖాన్నిచ్చేవారు. సుఖం మరియు దుఃఖం యొక్క ఆటను గురించి కూడా మీకే తెలుసు. ఇప్పుడిప్పుడే సుఖం ఉంటుంది, ఇప్పుడిప్పుడే దుఃఖం ఉంటుంది అని మనుషులు భావిస్తారే కానీ అర్ధకల్పం సుఖం ఉంటుంది, అర్ధకల్పం దుఃఖం ఉంటుంది అని భావించరు. సతోప్రధానం, సతో రజో తమో ఉన్నాయి కదా. శాంతిధామంలో ఆత్మలమైన మనం ఉంటాము. కావున అక్కడ అంతా సత్యమైన బంగారమే. అక్కడ ఎవరిలోనూ మలినాలుండవు. అందరిలో తమ తమ పాత్రలు నిండి ఉంటాయి. కాని ఆత్మలన్నీ అక్కడ పవిత్రంగానే ఉంటాయి. అపవిత్ర ఆత్మలు అక్కడ ఉండవు. ఈ సమయంలో మళ్ళీ ఒక్క పవిత్ర ఆత్మ కూడా ఇక్కడుండదు. బ్రాహ్మణ కులభూషణులైన మీరు కూడా పవిత్రంగా అవుతూ ఉన్నారు. మీరు ఇప్పుడు స్వయాన్ని దేవతలుగా భావించలేరు. దేవతలు సంపూర్ణ నిర్వికారులు. మిమ్మల్ని సంపూర్ణ నిర్వికారులు అని అనరు. దేవతలను తప్ప ఇంకెవరినైనా సరే సంపూర్ణ నిర్వికారులు అని అనలేరు. ఈ విషయాలను కూడా మీరే వింటారు జ్ఞానసాగరుడి నోటి ద్వారా. జ్ఞానసాగరుడు ఒకసారి మాత్రమే వస్తారని కూడా మీకు తెలుసు. మనుషులైతే పునర్జన్మలను తీసుకుని మళ్ళీ వస్తారు. కొందరు జ్ఞానం తీసుకుని వెళ్తే, ఆ సంస్కారాలను తీసుకుని వెళ్తే వారు మళ్ళీ తిరిగి వస్తారు, వచ్చి వింటారు. ఒకవేళ 6-8 సంవత్సరాలు పిల్లలుగా అయితే కొందరికి బాగా అర్థమైపోతుంది కూడా. ఆత్మైతే అదే కదా. ఈ జ్ఞానం విని వారికి బాగా అనిపిస్తుంది. నాకు మళ్ళీ తండ్రి నుండి ఆ జ్ఞానం లభిస్తుంది అని ఆత్మ కనిపిస్తుంది. లోలోపల సంతోషం ఉంటుంది. ఇతరులు కూడా నేర్పించడం మొదలు పెడతారు. తెలివైన వారిగా అయిపోతారు. యుద్ధాలు చేసేవారు కూడా ఆ సంస్కారాలను తీసుకుని వెళ్తారు. కావున బాల్యం నుండే ఆ పనిలో సంతోషంగా నిమగ్నమైపోతారు. ఇప్పుడు మీరైతే పురుషార్థం చేసి కొత్త ప్రపంచానికి యజమానులుగా అవ్వాలి. మీరు అందరికీ ఇలా అర్థం చేయించవచ్చు. మీరు కొత్త ప్రపంచానికైనా యజమానులుగా అవ్వచ్చు, లేక శాంతిధామానికైనా యజమానులుగా అవ్వచ్చు. శాంతిధామం మీ ఇల్లు. అక్కడి నుండి మీరు పాత్రను అభినయించడానికి ఇక్కడికి వచ్చారు. ఇది కూడా ఎవరికీ తెలీదు. ఎందుకంటే ఆత్మ గురించే తెలీదు.
మీకు కూడా మేము నిరాకారి ప్రపంచం నుండి ఇక్కడికి వచ్చామని, మేము బిందువని ఇంతకు ముందు తెలీదు. భ్రుకుటి మధ్యలో నక్షత్రం వంటి ఆత్మ ఉంటుంది అని సన్యాసులు కూడా అంటారు. అయినా వారి బుద్ధిలో పెద్ద రూపమే వస్తుంది. శాలిగ్రామం అని అనడం వల్ల పెద్ద రూపమని అనుకుంటారు. ఆత్మ శాలిగ్రామం. యజ్ఞం రచించినప్పుడు కూడా అందులో పెద్ద పెద్ద శాలిగ్రామాలను తయారు చేస్తారు. పూజ చేసే సమయంలో శాలిగ్రామం యొక్క పెద్ద రూపమే బుద్ధిలో ఉంటుంది. తండ్రి అంటారు, ఇదంతా అజ్ఞానం. జ్ఞానాన్ని అయితే నేనే వినిపిస్తాను. మొత్తం ప్రపంచమంతటిలో ఇంకెవ్వరూ జ్ఞానాన్ని వినిపించలేరు. ఆత్మ కూడా బిందువేనని, అలాగే పరమాత్మ కూడా బిందువేనని ఎవ్వరూ అర్థం చేయించరు. వారు పరమాత్మను ఒక అఖండ జ్యోతి స్వరూపం అంటారు. పరమాత్మను బ్రహ్మము అని అంటారు. బ్రహ్మతత్వాన్ని భగవంతునిగా భావిస్తారు. మళ్ళీ తమను తాము కూడా భగవంతునిగా పిలుచుకుంటారు. మనం పాత్రను అభినయించేందుకు చిన్న ఆత్మరూపాన్ని ధరిస్తాము, తర్వాత ఆ పెద్ద జ్యోతిలో లీనమైపోతాము అని అంటారు. లీనమైపోయిన తర్వాత ఇంకేమిటి? పాత్ర కూడా లీనమైపోతుంది. ఇలా అనుకోవడం ఎంత పొరపాటు! ఇప్పుడు తండ్రి వచ్చి క్షణంలో జీవన్ముక్తిని ఇస్తారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత మెట్లు దిగుతూ జీవన బంధనంలోకి వస్తారు. మళ్ళీ తండ్రి వచ్చి జీవన్ముక్తులుగా చేస్తారు. అందుకే వారిని సర్వుల సద్గతిదాత అని అంటారు. కావున పతిత పావనుడైన తండ్రి ఎవరైతే ఉన్నారో వారినే స్మృతి చేయాలి. వారి స్మృతి ద్వారానే మీరు పావనంగా అవుతారు. లేదంటే పావనంగా అవ్వలేరు. ఉన్నతోన్నతమైన వారు తండ్రి ఒక్కరే. కొంతమంది పిల్లలు ఏమనుకుంటారంటే, మేం సంపూర్ణమైపోయాము, మేం పూర్తిగా తయారైపోయాము అని. ఇలా భావిస్తూ తమ మనసును తాము సంతోషపరుచుకుంటారు. ఇలా భావించడం కూడా మాకు అన్నీ తెలుసు అని అనుకోవడం వంటిదే. బాబా అంటారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు ఇంకా ఎంతో పురుషార్థం చేయాలి. పావనంగా అయిపోతే మరి ప్రపంచం కూడా పావనమైంది కావాలి. అక్కడికి ఒక్కరే వెళ్ళలేరు. మేం త్వరగా కర్మాతీతం అయిపోవాలి అని ఎవరు ఎంత ప్రయత్నం చేసినా సరే అది జరగదు. రాజధాని స్థాపన అవ్వనున్నది.
విద్యార్థులెవరైనా చదువులో బాగా తెలివైన వారిగా అయిపోయినా కానీ పరీక్ష మాత్రం సమయానికే జరుగుతుంది కదా. పరీక్ష ఏమీ త్వరగా జరగదు. సమయం వచ్చినప్పుడే మీ చదువు యొక్క రిజల్టు బయటపడుతుంది. ఎంత మంచి పురుషార్థం చేసినా సరే మేం పూర్తిగా తయారైపోయాము అని అనలేరు. అలా అవ్వదు. 16 కళల సంపూర్ణంగా ఇప్పుడు ఏ ఆత్మ తయారవ్వలేదు. చాలా పురుషార్థం చేయాలి. నేను సంపూర్ణమైపోయాను అని మీ మనసును మీరు సంతోషపరచుకోవడం కాదు. అలా కాదు. అంతిమంలోనే సంపూర్ణమవ్వాల్సి ఉంటుంది. నాకన్నీ తెలుసు అని భావించకూడదు. ఇక్కడ మొత్తం రాజధాని అంతా స్థాపన అవ్వనున్నది. అయితే ఇంకా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది అనైతే భావిస్తారు. మిసైల్స్ కూడా వెలువడ్డాయి. వీటిని తయారు చేయడానికి కూడా మొదటిలో సమయం పడుతుంది. కానీ అభ్యాసం అయిపోయిన తర్వాత వెంట వెంటనే తయారు చేస్తారు. ఇవన్నీ కూడా డ్రామాలో నిశ్చితమై ఉన్నాయి. వినాశనం కొరకు బాంబులు తయారు చేస్తూ ఉంటారు. గీతలో కూడా మూసలం అన్న పదం ఉంది. దీనినే శాస్త్రాలలో కడుపులో నుండి మూసలం వెలువడిందని, దాని వలన వినాశనం జరిగిందని రాశారు. ఇవన్నీ అసత్యమైన విషయాలు కదా. వీటినే మిసైల్స్ అంటారని తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఈ వినాశనానికి ముందే మనం తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. పిల్లలకు తెలుసు, మనం ఆది సనాతన దేవీదేవత ధర్మానికి చెందినవారిగా ఉండేవారము. అప్పుడు సత్యమైన బంగారంగా ఉండేవారము. భారత్ను సత్యఖండం అంటారు. ఇప్పుడు అసత్యఖండంగా అయిపోయింది. బంగారం కూడా సత్యమైనది మరియు అసత్యమైనది ఉంటుంది కదా. తండ్రి మహిమ ఏమిటి అనేది ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు. వారు మనుష్య సృష్టికి బీజరూపుడు, సత్యం, చైతన్యం. ఇంతకుముందు కేవలం గాయనం మాత్రమే చేస్తూ ఉండేవారు. తండ్రి సర్వగుణాలను మనలో నింపుతున్నారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి అంటారు, మొట్టమొదట స్మృతి యాత్ర చేయండి. నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమైపోతాయి. నా పేరే పతితపావనుడు. ఓ పతితపావన రండి అని పిలుస్తారు. కానీ వారు వచ్చి ఏం చేస్తారు? ఇదెవరికీ తెలీదు. ఒక్క సీతే ఉండరు కదా. మీరందరూ సీతలే.
పిల్లలైన మీకు తండ్రి అనంతంలోకి తీసుకువెళ్లేందుకు అనంతమైన విషయాలను వినిపిస్తారు. స్త్రీ పురుషులందరూ సీతలేనని మీరు అనంతమైన బుద్ధి ద్వారా తెలుసుకున్నారు. అందరూ రావణుడి ఖైదులో ఉన్నారు. తండ్రి అయిన రాముడు వచ్చి అందరినీ రావణుడి ఖైదు నుండి విముక్తులను చేస్తారు. రావణుడు ఒక మనిషి కాదు. ప్రతి ఒక్కరిలోనూ పంచవికారాలున్నాయి అని అర్థం చేయించడం జరుగుతుంది. అందుకే రావణ రాజ్యం అని అనడం జరుగుతుంది. ఈ ప్రపంచం పేరు వికారీ ప్రపంచము, అది నిర్వికారి ప్రపంచము. రెండింటికి వేరువేరు పేర్లున్నాయి. ఇది వేశ్యాలయం మరియు అది శివాలయం. నిర్వికారి ప్రపంచానికి ఈ లక్ష్మీనారాయణలు యజమానులుగా ఉండేవారు. వీరి ముందుకు వికారి మనుషులు వెళ్లి తల వంచి నమస్కరిస్తారు. వికారి రాజులు ఆ నిర్వికారి రాజుల ఎదురుగా తల వంచి నమస్కరిస్తారు. ఇది కూడా మీకు తెలుసు. మనుషులకు కల్పమాయువు గురించే తెలియదు. కావున రావణరాజ్యం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే విషయాన్ని వారెలా అర్థం చేసుకుంటారు? రెండూ సగం సగం ఉండాలి కదా. రామరాజ్యం, రావణరాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి? అంతా తారుమారు చేసేశారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ 5000 సంవత్సరాల చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసింది, మనం 84 జన్మల పాత్రను అభినయిస్తాము. ఆ తర్వాత మనం ఇంటికి వెళ్తాము. సత్యత్రేతాయుగాలలో కూడా పునర్జన్మలు తీసుకుంటారు. అది రామరాజ్యం. ఆ తర్వాత రావణ రాజ్యంలోకి రావాల్సి ఉంటుంది. ఇది గెలుపోటముల ఆట. మీరు గెలిస్తే స్వర్గానికి యజమానులుగా అవుతారు, ఓడిపోతే నరకానికి యజమానులుగా అవుతారు. స్వర్గం వేరు. ఎవరైనా చనిపోతే స్వర్గానికి వెళ్లారు అని అంటారు. ఇప్పుడు మీరు అలా అనరు. ఎందుకంటే స్వర్గం ఎప్పుడు ఉంటుంది అనేది ఇప్పుడు మీకు తెలుసు. వాళ్ళు జ్యోతి జ్యోతిలో కలిసిపోయిందని లేక నిర్వాణం చెందారని అంటారు. జ్యోతి జ్యోతిలో అలా కలిసిపోదు అని మీరంటారు. సర్వుల సద్గతిదాత ఒక్కరే అని అంటూ ఉంటారు. స్వర్గమని సత్యుగానంటారు. ఇప్పుడున్నది నరకం. ఇది భారత్ విషయమే, అంతేకాని పైన స్వర్గమేమీ లేదు. దిల్వాడా మందిరంలో పైన స్వర్గాన్ని చూపించారు. కావున తప్పకుండా స్వర్గం పైనే ఉంటుందని మనుషులు భావిస్తారు.
అరే, పైకప్పు పైన మనుషులెలా ఉంటారు? అలా భావించేవారు బుద్ధిహీనులే కదా. ఇప్పుడు మీరు స్పష్టంగా అర్థం చేయిస్తారు. ఇక్కడే స్వర్గవాసులుండేవారని, ఇక్కడే మళ్లీ నరకవాసులుగా అవుతారని మీకు తెలుసు. ఇప్పుడు మళ్లీ స్వర్గవాసులుగా అవ్వాలి. ఈ జ్ఞానం నరుడి నుండి నారాయణుడిగా తయారయ్యేందుకే ఉంది. కథ కూడా సత్యనారాయణుడిగా తయారయ్యే కథనే వినిపిస్తారు. సీతారాముల కథ అని అనరు. ఇది నరుడి నుండి నారాయణుడిగా అయ్యే కథ. ఉన్నతోన్నతమైన పదవి లక్ష్మీనారాయణలది. సీతారాములకు ఎంతైనా రెండు కళలు తగ్గిపోతాయి. పురుషార్థము ఉన్నత పదవి పొందడానికే చేయడం జరుగుతుంది. కానీ ఒకవేళ అంత చేయకపోతే వెళ్ళి చంద్రవంశీయులుగా అవుతారు. భారతవాసులు పతితంగా అయినప్పుడు తమ ధర్మాన్ని మర్చిపోతారు. క్రిస్టియన్లు కూడా సతో నుండి తమో ప్రధానంగా అయ్యారు. కానీ ఎంతైనా వారు క్రిస్టియన్ సాంప్రదాయాలుగానే ఉన్నారు కదా. ఆది సనాతన దేవీ దేవతా సాంప్రదాయం వారైతే తమను తాము హిందువులుగా పిలుచుకుంటారు. వాస్తవానికి మేము దేవీ దేవతా ధర్మానికి చెందినవారము అని కూడా వారు భావించరు. విచిత్రం కదా. హిందూ ధర్మాన్ని ఎవరు స్థాపించారు అని మీరు ప్రశ్నిస్తే వారు తికమకపడతారు. దేవతలను పూజిస్తున్నారంటే తప్పకుండా దేవతా ధర్మానికి చెందినవారనే కదా. కాని వారది అర్థం చేసుకోరు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. మీ బుద్ధిలో జ్ఞానమంతా ఉంది. మొదట మనం సూర్యవంశీలుగా ఉండేవారమని మీకు తెలుసు. ఆ తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. మనం పునర్జన్మలు తీసుకుంటూ వస్తాము. మీలో కూడా కొద్దిమందికే యథార్థ రీతిలో తెలుసు. స్కూల్లో కూడా కొందరు విద్యార్థుల బుద్ధిలో బాగా కూర్చుంటుంది, కొందరి బుద్ధిలో తక్కువగా కూర్చుంటుంది. అలాగే ఇక్కడ కూడా ఎవరైతే పాస్ అవ్వరో వారిని క్షత్రియులు అని అంటారు. వారు చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. రెండు కళలు తగ్గిపోయాయి కదా. అటువంటి వారు సంపూర్ణంగా అవ్వలేరు. మీ బుద్ధిలో ఇప్పుడు అనంతమైన చరిత్ర భౌగోళికం ఉన్నాయి. ఆ స్కూల్లోనైతే హద్దులోని చరిత్ర భౌగోళికం చదువుకుంటారు. వారికి మూలవతనం మరియు సూక్ష్మవతనం గురించి తెలియదు.
సాధు సన్యాసులు మొదలైన వారెవరి బుద్ధిలోనూ ఇది లేదు. మూలవతనంలో ఆత్మలుంటాయని మీ బుద్ధిలో ఉంది. ఇది స్థూలవతనం. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఇక్కడ స్వదర్శన్ చక్రధారి సైన్యం కూర్చుని ఉంది. ఈ సైన్యం తండ్రిని మరియు చక్రాన్ని స్మృతి చేస్తారు. మీ బుద్ధిలో జ్ఞానం ఉంది, అంతేకాని మరణాయుధాలు మొదలైనవేవీ లేవు. జ్ఞానం ద్వారా స్వదర్శనం జరుగుతుంది. తండ్రి రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. ఇప్పుడు తండ్రి ఇస్తున్న ఆజ్ఞ ఏమిటంటే రచయితను స్మృతి చేయండి, తద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఎవరు ఎంతగా స్వదర్శన చక్రధారులుగా అవుతారో, ఇతరులను తయారు చేస్తారో, ఎవరైతే ఎక్కువ సేవ చేస్తారో వారికి ఉన్నత పదవి లభిస్తుంది. ఇది సామాన్యమైన విషయమే. గీతలో శ్రీకృష్ణుడి పేరు వేయడం వల్లనే తండ్రిని మర్చిపోయారు. శ్రీకృష్ణుణ్ణి అందరికీ తండ్రి అని అనలేరు. వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది. పతిత పావనుడు అని తండ్రినంటారు. వారెప్పుడైతే వస్తారో అప్పుడే మనం తిరిగి శాంతిధామానికి వెళ్ళగలుగుతాం. మనుషులు ముక్తి కొరకు ఎంత కష్టపడుతూ ఉంటారు. మీరు ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. పతిత పావనుడైతే పరమాత్మే కదా. మరి మీరు గంగా నదిలో స్నానాలు చేయడానికి ఎందుకు వెళ్తారు అని అడగండి. కొందరు గంగా నదీ తీరం వద్దకు వెళ్లి కూర్చుంటారు, అక్కడే చనిపోవాలి అని అనుకుంటారు. పూర్వము బెంగాల్లో ఎవరైనా చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు గంగా నది వద్దకు తీసుకువెళ్లి హరి హరి అని అనమనేవారు. అలా చేస్తే ఆ ఆత్మ ముక్తి పొందుతుంది అని భావిస్తారు. ఇప్పుడు ఆత్మ అయితే బయటకు వెళ్ళిపోయింది. ఆత్మ అయితే పవిత్రంగా అవ్వలేదు. ఆత్మను పవిత్రంగా తయారు చేసేది ఆ తండ్రి మాత్రమే. వారినే పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి వచ్చి పాత ప్రపంచాన్ని కొత్తగా తయారు చేస్తారు, అంతేగాని కొత్తగా ప్రపంచాన్ని రచించరు. అచ్చా, మధురాతి మధురమైన సికీలధే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రిలో ఏ గుణాలైతే ఉన్నాయో వాటిని స్వయంలో నింపుకోవాలి. పరీక్షకు ముందే పురుషార్థం చేసి స్వయాన్ని సంపూర్ణ పావనంగా తయారు చేసుకోవాలి. ఇందులో నాకన్నీ తెలుసు అని భావించకూడదు. రెండవ పాయింట్, స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి మరియు అలా తయారు చేయాలి. తండ్రిని మరియు చక్రాన్ని స్మృతి చేయాలి. అనంతమైన తండ్రి నుండి అనంతమైన విషయాలను విని మీ బుద్ధిని అనంతంలో ఉంచుకోవాలి. హద్దులలోకి రాకూడదు. వరదానము, స్వస్థితి ద్వారా పరిస్థితులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే సంగమయుగి విజయీ రత్న భవ. పరిస్థితులపై విజయం ప్రాప్తి చేసుకునేందుకు సాధనం స్వస్థితి. ఈ దేహం కూడా పరాయిది, స్వయానిది కాదు. స్వస్థితి మరియు స్వధర్మం సదా సుఖపు అనుభవాన్ని చేయిస్తాయి. మరియు ప్రకృతి ధర్మం అనగా పరధర్మం లేక దేహపు స్మృతి ఏదో ఒక రకమైన దుఃఖపు అనుభవాన్ని చేయిస్తుంది. కావునెవరైతే సదా స్వస్థితిలో ఉంటారో వారు సదా సుఖపు అనుభవాన్ని చేస్తారు. వారి వద్దకు దుఃఖపు అల రాలేదు. వారు సంగమయుగ విజయరత్నాలుగా అవుతారు. స్లోగన్: పరివర్తనా శక్తి ద్వారా వ్యర్థ సంకల్పాల ప్రవాహం యొక్క వేగాన్ని సమాప్తం చేయండి. అవ్యక్త సూచనలు: కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఎక్కడ చూసినా నీవే నీవు అని లోకులంటారు. మరియు మనమంటాము, మేము ఏది చూసినా ఎక్కడికి వెళ్ళినా బాబా నాతోనే ఉన్నారు. అనగా నీవే నీవు. ఎలా అయితే కర్తవ్యం తోడుగా ఉందో అలా ప్రతి కర్తవ్యాన్ని చేయించేవారు కూడా సదా తోడుగా ఉన్నారు. చేసేవారు మరియు చేయించేవారు ఇరువురు కంబైన్డ్గా ఉన్నారు. అచ్చా, ఓం శాంతి.